ఈ శ్రీగంధం మొక్క ఒంటరిగా బ్రతకలేదు కాబట్టి దానికి సపోర్టుగా ఈ పీఎండీఎస్ వేసి ఈ పీఎండీఎస్ కలిగి దున్నుకోవటం వలన ఈ శ్రీగంధం మొక్కకు సమృద్ధిగా ఆహారం అందించబడుతుంది. దాని వలన వేసినటువంటి కూరగాయల పంటల వలన కూడా సమృద్ధిగా దానికి కావాల్సిన పోషకాలు అందించబడతాయి. ఈ శ్రీగంధం మొక్క ఏపుగా పెరగటం జరుగుతుంది.
తొలకరికి ముందు సాగు చేసే పీఎండీఎస్ పంటలు సేద్యం చేసే భూమిని పునరుజ్జీవం చేస్తున్నాయి. రైతు సాధికార సంస్థ అమలు చేస్తున్న ఈ విధానాన్ని సాగు చేసే ప్రధాన పంటతో సంబంధం లేకుండా రైతులు అమలు చేస్తున్నారు. ఇదే కోవకు చెందిన రైతు శ్రీనివాసరెడ్డి వాస్తవంగా తను సిరిగంధం సాగు చేసినా మూడేళ్లుగా దానిలో అంతర పంటలుగా పీఎండీఎస్ వేసుకుని పలు రకాలైన లబ్ధి పొందుతున్నారు. రైతు పుట్లూరి శ్రీనివాసరెడ్డి మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న రెండున్నర ఎకరాల్లో నాలుగేళ్ల క్రితం సిరిగంధం ప్రధానంగా నాటుకుని మూడేళ్లుగా అంతర పంటలు సాగు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పుట్లూరి శ్రీనివాసరెడ్డి. మాది ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. నేను పదవ తరగతి వరకు చదువుకున్నాను. మా నాన్నగారు వ్యవసాయం చేసేవారండి. నాకు సొంత పొలం వచ్చేసి మూడున్నర ఎకరం ఉన్నది. నాకు పదిహేను సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉందండి. మొట్టమొదటిగా పత్తి పంటను వేసుకుంటాము. తదుపరి అయిపోయిన తర్వాత కంది పంటను వేసుకుంటాము.
దీనిలో భాగంగా నెల రోజుల క్రితం పీఎండీఎస్ సాగుకు శ్రీకారం చుట్టారు.
నాకున్నటువంటి ఈ యొక్క రెండు ఎకరాలన్నర పొలంలో ఒక ఎనిమిది వందల మొక్కలు నాటుకోవటం జరిగిందండి. ఈ నాటుకున్నాక ఈ యొక్క మొక్కలకు బలానికి పీఎండీఎస్ విత్తనాలు చల్లుకోవటం జరిగింది. ఆ విధముగా ఈ పశువులకు ఉపయోగపడంగా ఈ గడ్డి మిగతాది పొలంలో కలియ దున్నుకోవటం జరుగుతుందండి. ఈ కలియ దున్నుకున్న తరువాత నేను ఆ కూరగాయల విత్తనాలు పెట్టుకోవటం జరుగుతుంది. కూరగాయల విత్తనాలు చిక్కుడు, దోస, బెండ, కాకర, ఇంకా అలసంద ఇలాంటివి ఒక ఆరు రకాలు ఏడు రకాల విత్తనాలు పెట్టుకోవడం జరుగుతుందండి. పెట్టాను కూడా పోయిన సంవత్సరం ఆదాయం కూడా సమృద్ధిగానే వచ్చి ఉన్నది.
ఈ క్రమంలో సిరిగంధం నాటిన భూమిలో తేలికపాటి దుక్కు చేసుకుని ముప్పై రకాల విత్తనాలతో పీఎండీఎస్ పంటలు వేసుకున్నారు. వీటికి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని పారిస్తున్నారు. ఇంతవరకు ఎక్కడా లేని విధంగా బిందెలో జీవామృతాన్ని నుంచి మెల్లగా ఇంకే విధంగా నీటితో భూమికి అందిస్తున్నారు. దీంతోపాటు అవసరమైన సమయాల్లో ఘనజీవామృతాన్ని మొక్కకు కిలో చొప్పున వేసుకుంటున్నారు.
ప్రధానంగా ఘనజీవామృతం అయితే ఒక్కొక్క మొక్కకు వచ్చేసి ఒక కేజీ చొప్పున పాదుల దగ్గర వేసుకునేవాడిని. ప్రతిసారి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తడి ఇచ్చేవాడిని. ఆ నీళ్ళతో పాటు జీవామృతాన్ని కూడా నీటితో పాటు పారించేవాడిని. మొక్కలు కూడా సమృద్ధిగా పచ్చగా ఉండటం జరిగింది.
దీనికి అదనంగా పంటలకు ఆశించే చీడపీడలు నిరోధించేందుకు ఇంగువ ద్రావణాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా సంస్థ నిర్దేశించిన సార్వత్రిక సూత్రాలు సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు. అదేవిధంగా సిరిగంధం మొక్కలు ఏపుగా పెరిగేందుకు ఎప్పటికప్పుడు కొమ్మలు తొలగిస్తున్నారు. పీఎండీఎస్ పంటలు పెరిగిన తరువాత కొంతమేర పశుగ్రాసంగా విక్రయించి మిగిలిన వాటితో కలిపి తేలికపాటి దుక్కు చేసుకుంటున్నారు. దీనికి కొనసాగింపుగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలు నాటుకొని ఏడాది పాటు రాబడి సాధిస్తున్నారు. వీటి నుంచి సమకూరిన ఉత్పత్తులను ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు. మూడేళ్లుగా పీఎండీఎస్ పంటలు సాగు చేయడం వల్ల భూమి సారవంతంగా మారింది. దీనివల్ల మొక్కలు ఏపుగా పెరుగుతున్నాయి.
ఈ శ్రీగంధం మొక్కలు వేసుకోవటం వలన పదిహేను సంవత్సరాలకు వీటి ఆదాయం రావటం జరుగుతుందండి. ఈ పదిహేను సంవత్సరాలు కూడా భూమి ఖాళీగా ఉండకుండా నా సొంత పొలంలో కూరగాయల విత్తనాలు వేసుకోవటం జరుగుతుంది. ఈ కూరగాయల విత్తనాలు వేసుకోవటం వలన కొంత ఆకుకూరలు, కూరగాయలు వేసుకోవటం వలన నా కుటుంబ అవసరాలు పోను ఒక లక్ష రూపాయల వరకు నాకు మిగులు జరుగుతుంది. తదుపరి దానివలన ఈ శ్రీగంధం మొక్కలు కూడా ఏపుగా పెరగటం జరుగుతుంది.
అదేవిధంగా తరువాత సాగు చేసే పంటలకు నామమాత్రంగా పోషకాలు అందించినా ఆశాజనకంగా దిగుబడులు వస్తున్నాయి.
రైతు శ్రీనివాసరెడ్డి పొందుతున్న ప్రయోజనాలను తోటి రైతులు గుర్తించి ఆయన్ను అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోనికి వచ్చిన తరువాత నాకున్నటువంటి ఈ అప్పులు తీర్చుకోవటం జరిగిందండి. క్రమేణా క్రమేణా నా కుటుంబం చాలా సంతోషంగా ఉండటం జరిగింది. ఎవరైనా రైతులు వేసుకునే రైతులకి నా మనవి, ఈ పీఎండీఎస్ వేసుకోవటం వలన భూమి సారవంతంగా ఉండటము, పైపెచ్చు మొక్కలకు కూడా అధిక బలాన్ని చేకూర్చటము, అందరము కూడా ఈ ప్రకృతి వలన అందరము కూడా సంతోషంగా ఉండటం జరుగుతుంది.